హాయ్ అన్నలు, నమస్తే. అందరు మంచిగా ఉన్నారా? మంచిగా ఉంటే ముట్టిపాయ. అన్నలు, ఇగో ఇవాళ శుక్రవారం ఉన్నది. శుక్రవారం నాడు మన సీకోకి వచ్చినాం, సీకో మార్కెట్కు. ఈ సీకో మార్కెట్లో కూరగాయలు, జిమ్మలు అన్నీ ఉంటాయి. చేపలు, మేము జిమ్మలు అంటాం, కొన్ని జాగాల్లో చేపలు కూడా అంటారు. ఇవన్నీ ఉంటాయి. ఇగో శుక్రవారం నాడు ఇక్కడికి వచ్చినాము. అన్నీ రకరకాల కూరగాయలు, రకరకాల చేపలు, ఇక కోళ్ళు, కోళ్ళు కూడా ఉంటాయి. కోళ్ళ వీడియో ఇంతకుముందు ఒకటి చేసిన, అందులో మొత్తం చూడరు, కోళ్ళు పిట్టెలు అవన్నీ ఉన్నాయి. ఇందులో కొంచెం లైట్గా లైట్గా ఉన్నాయి. ఇందులో పోయేదారిలో, కూరగాయల మార్కెట్కి పోయేదారిలో అక్కడ ఉండే, అక్కడ ఉన్నాయని చెప్పి చూపించిన. ఇక మనం ఇక్కడ బండి ఆపుకుందాం, ముందు బండి పార్కింగ్ చేసేసుకొని మనం అటు పోదాం. ఓకే, బండి పార్క్ అయిపోయింది. ఇగో ఇక్కడ బట్టలు అమ్ముతారు దోస్తులు. బట్టలు బయట ఐదు రూపాయలు, పది రూపాయలు టీ షర్ట్లు గిన్నె ఉంటాయి. ఈ ఉంటే మంచిగానే ఉంటాయి, కానీ కొంచెం తొందరగా చినిగిపో చినిగిపోవడం చినిగిపో కుట్లు మంచిగా పోయరు. మళ్ళీ కుట్లు మంచిగా పోసుకోవాలి. మంచిగా పోసుకుంటే మస్తు నెంబరే కావుతాయి. ఇవన్నీ అవే టీ షర్ట్లు అన్నీ ఐదు రూపాయలు, పది రూపాయలు, రియాలు, రూపాయలు కాదు రియాలు, ఐదు రియాలు, పది రియాలు. ఇవన్నీ ఇయర్ ఫోన్స్, ఫోన్లు. ఆ ఫోన్లు పనిచేస్తాయి, పని చేస్తాయి, సెకండ్ హ్యాండ్లో ఏడ దొరికినాయి తీసుకొచ్చి అమ్ముతారు. ఈ వైర్ దొరకడలు కూడా అన్నీ అవే. ఇగో ఈడ కూడా ఇవన్నీ అవే. ఇవన్నీ బట్టలే. ఇవన్నీ ఇక కొనుక్కపోయేటోళ్ళు కొనుక్కపోతారు, తక్కువ రేట్లు అవి. ఎండాకాలం పనికి వస్తాయి. ఎండాకాలం అప్పటికి ఇయర్ ఫోన్స్ గిన్నె ఇవన్నీ కొత్తవి, కాకపోతే ఇవి కూడా మంచిగానే పనిచేస్తాయి కొనుక్కుంటే, కానీ ఛార్జింగ్ ఎక్కువసేపు ఆగాయి. ఇవన్నీ బట్టలే. ఇగో ఇది మూడు రూపాయలు, ఏది కొన్నా మూడు రూపాయలకే ఇస్తారు ఇవి. ఇలా ఏదన్నా ఐటెం తీసుకో, ఇక్కడ ఉన్న ఐటెంలల్లో ఏది కొన్నా మూడు రియాలే. మూడు రియాలకు ఒకటి ఇచ్చేస్తారు. అన్ని రకాలుగా ఉంటాయి. చెంచాలు, గిన్నెలు, గిలాసులు, బాసనలు తోమేటి, ఇనుపై అవన్నీ ఉంటాయి. అన్నీ మూడు రియాలే ఏది తీసుకున్నా. ఇగో వీడికి పోతాం. ఇక్కడ కొన్ని కోళ్ళు ఉంటాయి చూడుర్రి. ఈ కోళ్ళు మనక్కడ కోళ్ళ లెక్క ఉంటాయి, పెంచుతారు. ఈ బగ్గపిరం ఉంటాయి, ఒక్కొక్కటి ముప్పై నలభై రియాలు ఉంటుంది. ఇగో ఇక్కడ బురక పెట్టెలు కూడా ఉన్నాయి కొన్ని. ఈ కోళ్ళు సీమ కోళ్ళ లెక్క ఉన్నాయి, బాగా పెద్దగా ఉన్నాయి. వీటిని రెండు కష్టం, కానీ వాడ బురక పెట్టెలని చిన్నవి అవన్నీ అమ్ముతారు, కోసుకొని తినుడే. పెంచినయో ఇవి, పెంచినయో బయట దొరకబట్టుకొచ్చినవి కాదు, పెంచినయో. మన అన్న కొడుతుండు కానీ అవి అసలే పైకి చూస్తలేవు. ఈ చిన్న బురక పిట్టలు గీడ ఉన్నాయి చూడు, మంచిగా కనబడుతున్నాయి. ఇవి కోళ్ళు ఇక మనయే, మనయగా సీమ కోళ్ళు ఉన్నాయి, మన కోళ్ళు కూడా ఉన్నాయి ఆడ.
అది ఎంత అని అడిగితే రేటు బగ్గ చెప్తాడు. ఆ సీమ కోడి ఎనభై అట. ఇవన్నీ పావురాలు. ఈ పావురాలు కూడా తినేందుకే తీసుకుపోయి కోసుకొని తింటారు. ఇవన్నీ కోళ్ళు మన కోళ్ళ లెక్కనే ఉంటాయి. ఈ బాతులు ఉన్నాయి, ఈ కోళ్ళు అనుకున్నాయి బాతులు. ఈ కోళ్ళు ఇవన్నీ కోళ్ళే. ఈ శుక్రవారం నాడు మార్కెట్ అంటే బాగా పెద్దగా ఉంటుంది మొత్తం. ఇంకా వేరే వీడియోలు అవన్నీ చూపించిన పిట్టెలు. ఇగో మన దో అన్నలు కలిసిండ్రు, బగ్గ రోజులకు కలిసిండ్రు. ఈ అన్నదేమో ఇటు కామారెడ్డి కామారెడ్డి సైడు రామరెడ్డి అని. ఈ అన్న బాగా రోజులకు కలిసిండు, మొన్నటిదాకా ఇంటికి వచ్చినట్టున్నాడు. బగ్గ రోజులకు కలిసిండు. అక్కడ కనబడేటోళ్ళు మన పాకిస్తాన్ వాళ్ళు ఉన్నారు, పాకిస్తాన్ దేశం వాళ్ళు. వాళ్ళని కూడా చేతిలో చేయగలుగుతున్నా. ఇటు ఇటొక్కడు నుండి మన భీమవరం అన్న ఉన్నాడు, వీడియో తీస్తుండు, ఇంతకుముందు కనబడ్డాడు కదా ఆ అన్న భీమవరం. ఈ అన్న నేను కలిసి వచ్చినాం. ఇక స్వీట్లు ఇవి పెడుతుండు అన్న. ఇగో ఇవి కూరగాయలు. ఇక ఈడికెళ్ళి అన్నీ ఉల్లి ఉల్లిగడ్డలు ఇన్ని రోజులు బాగా పిరముండే, ఇప్పుడు సస్తా అయినాయి. పది రూపాయలకు మూడు కిలోలట. ఇంతకుముందు పది రూపాయలకు ఒక్క కిలో కూడా ఇవ్వలేరు, పదకొండు పన్నెండు రియాలకు ఇచ్చిండ్రు ఒక కిలో. ఇప్పుడు మస్తు అగ్గసగ్గ అయిపోయింది. మరి ఎండాకాలం ఇంకా పిరమైతాయి అనుకుంటే ఇంకా అగ్గైనాయి, మంచిగా ఉన్నాయి. ఇవన్నీ ఇట్లా బండ్లల్లో తీసుకొని అమ్ముతారు. ఆలుగడ్డలు, ఉల్లిగడ్డలు వీళ్ళ అమ్మేటి. ముందట కర్బూజా కూడా ఉంటుంది, వాటి కూడా అవే ఉన్నాయి. మన బల్దియా అన్న సాపి ఎత్తుండు. ఈ అన్నలకైతే బాగా పరేషాన్ ఉంటుంది, ఈ నీళ్ళన్నీ సాపేయాల. ఇగో ఈడ పండ్లు ఉంటాయి, పండ్ల సెక్షన్ ఇటు. సంత్రాలు, అరటి పండ్లు, ఏ పండ్లు తీసుకుని అంగుళ్ళు వింగుళ్ళు అన్నీ ఉంటాయి ఇన్ని. మన పెద్దన్న వీడియో తీయద్దంటుండు. ఇగో ఈ కరబూజకాయలు ఇక ఒక్కొక్కటి ఇరవై ముప్పై రియాలు ఉంటుంది, కానీ ఇక పది రూపాయలకు ఒకటట. ఇవన్నీ కరబూజకాయలే. ఇగో ఇవన్నీ పండ్లు. ఇక ఈ పండ్లు, అరటి పండ్లు, సేపులు అన్నీ ఉంటాయి ఇక్కడ. గోచం దాటితే ఈ కూరగాయలు ఇవన్నీ. ఏ కూరగాయలు కావాలంటే ఆ కూరగాయలు మొత్తం దొరుకుతాయి. మంది బగ్గుంటారు, నడతలేదు. ఫోన్ ఇటు తిరుగుతుందో. ఈ ఆకుకూరలు ఇవన్నీ మంది టూ మచ్. అడగ ఈ సందు గించు కొంచెం సందు ఉంటుంది, ఆ దుకాణంకు ఈ దుకాణంకు నడమల అందులోకెళ్ళి నడుచుకుంటూ పోవాలా సైడ్కి వెళ్ళి ఇట్లా. ఒకళ్ళు నడిస్తే ఒకళ్ళు నిలబడాలి. ఇక అంతా ఫుల్ ఉంటుంది, ఫుల్ రష్. అందరూ ఈ జుమ్మ రోజు మొత్తం కంపెనీలకు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి అందరు వచ్చి ఇక్కడ తక్కువ రేటు ఉంటాయి. ఇక తక్కువ రేటు. ఇగో ఈ గోబీ పువ్వు అయితే మొత్తం ఐదు రూపాయలకు ఒకటట. ఇంతకుముందు మూడు రియాలకు రెండు రియాలకు ఇచ్చారు, కానీ ఇప్పుడు పిరమైంది అది. ఇక ఉల్లిగడ్డలు అయితే బొచ్చెడు ఉన్నాయి. ఇవన్నీ అరటి అరటికాయలు మన భీమవరం అన్న తీసుకుంటాడట.
ఇవి మనకైతే తినడం అలవాటు లేదు కానీ ఇవన్నీ ఆకుకూరలు ఈకూరలు అన్నీ ఉన్నాయి. ఇక చూడండి ఇట్లుంటుంది మార్కెట్ దమ్మంలో సీకోల. ఇదంతా ఈడికెళ్ళి కొనుక్కొని పోయి ఆ వారంకి సరిపడా మొత్తం ఒక్కసారి తీసుకొని పోతాం. ఇక వారం కంటే మూడు రకాలు తీసుకుంటాం. మూడు రకాలలో మళ్ళీ రెండు రకాలు ఏదైనా నాన్ వెజ్ ఉంటుంది. చికెను, చేపలు, మటను, తలకాయను ఏదో ఒకటి ఉంటుంది. తలకాయల దాంట్లో కోతుంటే కానీ అందులో కోలే ఇక బాగా మంది బగ్గున్నారని చెప్పి ఆ తలకాయల దుకాణంలో కోలేము. ఇటు జిమ్మల దుకాణం ఉన్నది, చేపల దుకాణం ఉన్నది. ఇగో ఈ అడవి కాకరకాయలు అంటాం కదా, బొడ కాకరకాయలు అంటాం మేము. ఆ బగ్గ పిరం ఉన్నాయి. ఈ బీరకాయలు కూడా పద్నాలుగు రియాలట, ఇంతకుముందు ఆరు రియాల కిలో ఉంటుండే. బాగా పిరం ఉన్నాయి. ఆ బొడ కాకరకాయలు అనేటివి అయితే ఇరవై రియాలట. అవి కూడా టూ మచ్ పిరం ఉన్నాయి. ఆ కాకరకాయ కూడా అని అంటారు మీరు. ఇంకా ఇటు ఏడన్నా ఉన్నాయి చావు ఈడ ఈడ కూడా ఉన్నాయి ఆ కాకరకాయలు ఇరవై రియాల కట్ట, ఏడన్నా ఇరవై అయినట. ఇక గోబీలు బాగున్నాయి సార్, గోబీ బాగున్నాయి కానీ పిరం బాగానే ఉన్నది. ఇక ఇది జిమ్మల మార్కెట్. ఇక చేపలు ఏ చేపలు తీసుకుంటే ఆ చేపలు ఉంటాయి. మొత్తం చేపల మార్కెట్ ఇది. ఇక చూడు మొత్తం ఉంటాయి. మొత్తం చూస్తే నేనైతే గీ ముక్కలు తీసుకున్నా తీసుకున్నా మన కవర్లో వేసి ఇచ్చేసిండు మన పెద్దన్న. ఇక ఇవే ఇవే తీసుకుంటే కిలోకి పదిహేను రియాలట. ఒక కిలో తీసుకున్నా. ఇక ఫ్రై చేసుకొని తినాలి వీటిని. ఇవి మొత్తం ఉన్నాయి ఇట్లది చూడు ఎన్ని రకాలుగా ఉన్నాయి. ఇక్కడ రెండు దుకాణాలు ఉంటాయి. ఆన్లైన్లో ఎట్లున్నాయి. ఇగో ఇది ఇంకో దుకాణము. ఆన్లైన్లో సేమ్ సేమే ఉన్నాయి మొత్తం. కాకపోతే ఇంట్లో మంచిగా అవి ఏంటి ఆన్లైన్లో సేమ్ సేమ్ ఉన్నాయి ఇంచుమించు. ఇంట్లో కొంచెం మన ఇండియా చేపలు ఉన్నాయి. ఇండియా చేపలు చూపిస్తా. ఇగో ఈ అందులో తీసుకున్న ఏమని ఇవి సేమ్ ఇవి కూడా పదిహేను రియాల కిలోనట. మా అన్న అవి ఇవి సేమేనా అని అడుగుతుండు. కాదు ఇది వేరేదో అని అంటుండు. ఇగో ఇక్కడ చేపలు మన ఇండియా చేపలు చూడండి. ఇగో వీడు దూరం ఉన్నాయి. మన అన్న కొంచెం జరిగితే చూపిస్తా. ఇగో రవాటాలు ఉన్నాయి చూడు. మనం రావు రవాట అంటాం కదా, ఆ రవాటాలు బొచ్చలు ఈడున్నాయి. అదైతే పెద్ద పీసు. ఓకే దోస్తో, ఈడికి అయిపోయినాయి చేపలు. ఇక ఇప్పుడు చాయ్ తాగనుకోతాం. చాయ్ తాగి ఇక రూమ్కి వెళ్ళిపోతాం మేము. బాగా సేపు ఆ టైం అయ్యి బగ్గ తిరగబట్టి ఇక ఈడ చాయ్ తీసుకుంటాం. ఇక షాలిమార్ ఉన్న చూడు, షాలిమార్ హోటల్ ఇది. ఇక ఈడ చాయ్ తీసుకొని తాగి ఇక ఇంటికి వెళ్ళిపోతాం.
అన్న రెండు ఛాయలు ఇచ్చిండు, పైసలు ఇచ్చేసిన. అన్న అడుగుతుండు అదేంది వీడియో తీస్తుండు అని భయపడుతుండు. వీడియో యూట్యూబ్ యూట్యూబ్ అని చెప్పి చెప్తే ఓకే ఓకే అంటుండు. హాయ్ చెప్పు అని అంటే చూడు, హాయ్ చెప్పమంటే ఏమంటాడు, థమ్స్అప్ గుర్తు చెప్తుండు అన్న. ఓకే అన్నలు అయిపోయింది. ఇక షాయి తాగి మేము వెళ్ళిపోతాం. అందరూ ఇక జర చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని షేర్ చేయండి. చూసిన వాళ్ళు మాత్రం తప్పకుండా జర సపోర్ట్ చేయండి దోస్తులు. కొత్తగా ఛానల్ ఓపెన్ చేసిన. Thank you, నమస్తే, బాయ్ బాయ్.